Sri Lanka.
It's about time you did something about this, Minister. Immigration control reform, BICOR. Go on and do it.
That's why we were elected.
Yeah, just cut the shit. It's obvious. When the government started to privatise the prisons, huh? You make money, I make money.
Well, we're called Conservatives for a reason, you know. That's just the beginning. I would not have had my face on this if I'd have known otherwise.
Yeah. Sorry, I gotta take this. What is so fucking urgent?
We just found out Rajan is here.
You sure it's him?
Yeah, we need to knock him off.
Right, do it.
Cirilli! Kill him.
వాడిని మాత్రమే కాదు, అందరినీ చంపాలి. నన్ను గుర్తుపట్టేశారు. నేనే నన్ను శివదాసుకు తెలిసిందో.
What?
ఓర్ని అయ్యా. He see all see face Shivadas అంతే.
The rest of these assholes have seen Cirilli's face. He says they gotta go too.
How the fuck did they see his face?
He took off his mask. Like I said, he's a bit of a loose cannon.
Right, do it. But I want Rajan done the same way as they did my nephew, right? I want him cut into a thousand fucking pieces.
Go.
అన్నా చూసావా అన్నా, మనం చేసినట్టు ఒక నాటు బాంబన్నా అన్నా. ఇన్ని సంవత్సరాలుగా తెలియని మన విషయాలు ఇప్పుడు ఎలాగన్నా తెలిసిపోతున్నాయి. ఎవడొకడు కొత్తగా దూరాడు, అది తెల్లలి కాదన్నా, ఊరెలుకో తమిళనాడు.
మనిషి ఎలాంటోడో మొహం చూస్తే తెలుస్తుందంటారు, తెలియట్లేదే. ఏంట్రా వెట్టకారమా?
వెటకారం కాదండి, మీకు నేను పెద్ద ఫ్యాన్ని. అందుకే మిమ్మల్ని ఇంత దగ్గరగా చూడగానే ఏం చేయాలో తెలియక నవ్వేశాను.
రైట్,
నిజమండి, నిజమండి, మీరెంత పెద్ద మనిషి. మన ఊర్లోంచి ఇక్కడికి వచ్చి తెల్లోడి కంట్లో వేళ్లు పెట్టి తిప్పుతున్నారంటే మాటలా? అందులోనూ మీ సెటప్ అంతా చూస్తుంటే అబ్బా, ఏదో పెద్ద టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ రేంజ్లో ఉంది. అమ్మా అమ్మా,
ఆర్గనైజేషన్ అని చెప్పు, టెర్రరిస్టులు అన్నావో చంపేస్తాను. ఉద్యమకారుల్ని తీవ్రవాదులని ముద్ర వేయటం ఈ తెల్లవాళ్ళకి అలవాటైపోయింది. మాకు పీటర్కి ప్రాబ్లం ఏంటో తెలుసా నీకు?
అయ్యో అయ్యో సార్ సార్ అయ్యో, నాయకుడు సినిమాలో కమలాసన్ లాగా నేను చాలా మంచివాడిని. హే, నలుగురికి మంచి జరగడం కోసం నేను ఏమైనా చేస్తానని కథ చెప్పబోతున్నారా సార్? వద్దు సార్. నాకంటూ మా ఊర్లో ఒక చిన్న పరోటా కొట్టు, చిన్న చితక కట్ట పంచాయతీలు, చిన్న చిన్న గొడవలు అచ్చలు చేసుకుని బతికిన వాడిని. చిన్న పని డబ్బులు ఎక్కువ అని చెప్పి తీసుకొచ్చారు, అందుకే వచ్చా.
డబ్బులిస్తే ఏమైనా చేస్తావా?
చేస్తాను సార్, ఏమైనా చేస్తా, ఎవ్వరికైనా చేస్తా.
అబ్బా, ఏ ఊరు నుంచి వచ్చావురా నువ్వు? ఇంతమంది ముందు రక్తం కారుతున్నా భయం లేకుండా బేరాలాడుతున్నా?
నాదే పింగాణి బాంబులకి పేరుగాంచిన ఊరు సార్.
అది సరే, నిన్ను ప్రాణాలతో ఇక్కడికి ఎందుకు తీసుకురమ్మన్నాను తెలుసా?
ఓయ్ ప్రాణాలు సార్ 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 ఈ కట్లు విప్పనండి సార్, కట్లు విప్పనండి సార్, ప్లీజ్ సార్. నేనేం చేయను సార్, విప్పనండి సార్, సార్ ప్లీజ్ సార్, కట్లు విప్పనండి సార్, విప్పనండి, విప్పమనండి సార్.
రే కట్లు విప్పండ్రా.
రారా ధరణి, ఒకటైనా సరిగా చేయరా. ఎంత స్పీడ్గా కట్టావు, టక్కని ఇప్పరా. బార్లో ఎవరో నన్ను కాల్చింది? ఏయ్, ఎవరో నన్ను కాల్చింది?
రేయ్ నేనేరా. ఇప్పుడేంటి?
నీ అబ్బా. Finish finish finish. పెద్ద ఆయన ప్రాణాలతో తీసుకురామని చెప్తే జస్ట్ మిస్ సార్, చంపేసి ఉండేవాడు. సరే, నేను ఎందుకు మీకు ప్రాణాలతో కావాలి అది చెప్పండి.
డబ్బులిస్తే ఏమైనా చేస్తాన్నావు కదా, పీటర్కి వాడి మనుషులకి ఏమి పనులు చేసావని అడుగుదామని.
డబుల్ మీనింగ్లో మాట్లాడుతున్నారా?
మాట్లాడొచ్చు, వెటకరంగా నవ్వొచ్చు, నన్ను హత్య కూడా చేయొచ్చు. ఎందుకంటే మీ సైడ్ న్యాయం ఉంది. మీ వస్తువులన్నీ పట్టుకెళ్ళా, మీ రైట్ హ్యాండ్ ఒకరిని బలి తీసుకున్నా. కానీ ఇంకా చేయడానికి చాలా ఉంది ఫ్యూచర్లో. మీ terrorist organise sorry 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 మీ పవిత్రమైన ఆర్గనైజేషన్ చేసే పనులన్నీ విడదీసి మ్యాప్ గీసి నోట్బుక్లో రాసి దాచిపెట్టుకున్నా. మొత్తం ఒకేసారి చెప్తే వచ్చే పేమెంట్ తగ్గిపోద్ది కదా. నేను వారానికి ఇంతని మాట్లాడుకున్నా, అందుకే ఒక్కొక్కటి వదులుతున్నా. నమ్మకం లేదా? ఈ ఊరికి పక్కూర్లో మీ ఫ్రెండ్ ఒకటికి సైకిల్ కొట్టుంది. ఆ స్పోక్స్కి బంగారు కరిగించి పూసే వ్యాపారం చేస్తున్నారు కదా. ఇంకా చాలా ఉంది. నన్ను చంపి పాతేద్దాం అని కూడా మీరు అనుకోవచ్చు. కానీ ఇంకో అరగంటలో పీటర్ మనుషులు నన్ను పికప్ చేసుకోవడానికి వస్తారు. నేను అక్కడ లేకపోతే మా వాళ్ళు వెంటనే జరిగిందంతా చెప్పి ఆ నోట్ తీసుకెళ్ళి ఇచ్చేస్తారు. అది పీటర్ చేతికి వెళ్ళిపోతుంది. కాబట్టి వెంటనే నాతో మాట్లాడి ఇక్కడి నుంచి పంపించేయండి. అదే మీకు మంచిది. ఒక్క బీడీ ఉంటే ఇవ్వండి ప్లీజ్.
నిన్నేం చేయాలో అర్థం కావట్లేదురా. ఒక టైప్లో ఉన్నాడు కదా. ఇదిగో ఏం చేద్దాం, నువ్వే చెప్పు.
వాడితో వారానికి రెండు లక్షల పౌండ్లు మాట్లాడుకున్నా. దాన్ని మూడు వారాలకి కలిపి నా చేతిలో పెడితే పీటర్ను వదిలేసి వెంటనే బయలుదేరి మా ఊరికి వెళ్ళిపోతా. తెల్లోడి దగ్గర డబ్బులు తీసుకుని పనిచేయడానికే వచ్చా. దాన్నే మనూరోడికి చేశారన్న సంతోషంతో వెళ్తా. అది కాకుండా నాకు మీరు నచ్చారు, ఎందుకో తెలియట్లా. కానీ పడుకొని వెళ్ళేటట్టు సీట్ బుక్ చేయాలి. పది గంటల పాటు కూర్చొని వెళ్ళడం నా వల్ల కాదు.
అన్నా, ఈయన్ని కూర్చోబెట్టి డబ్బులు ఇస్తానని మాట్లాడుతున్నారేంటన్నా? మన రాజానాన్ని చంపినట్టు కాల్చి సముద్రంలో పారేద్దాం.
అయ్యో అయ్యో,
పీటర్ గాడు ఏం పీకలేడు.
ఈయన పీకి పంతిరేస్తారు సార్. మీ గ్యాంగ్లో మీరు మాత్రమే కొంచెం వర్త్, వీళ్ళందరూ వేస్ట్. ఒక చిన్న ఊరు నుంచి వచ్చి ఇంత బుర్ర యూజ్ చేసి మీ అందరి గురించి విక్రమ్ గైడ్స్ రాసినట్టు డీటెయిల్గా రాసి పెట్టానంటే వీడు ఒక గ్యాంగ్స్టర్. రెండు పరోటాలు చేసి పెట్టగానే మొత్తం అంతా వాగేశాడు సార్.
రేయ్ ఆపండ్రా, జరగ. తమ్ముడు, నిజమైన తుపాకీ పేలుతుంది, ఇటిచ్చి. ఏట్రా వాడి మాటలు చురుకుమంటున్నాయా? వాడు అడిగిన దాంట్లో తప్పే ఉంది. ఈ ఊరికి కొత్తగా డబ్బులు ఏరుకోవడానికి వచ్చిన కుక్కల నక్కలు మనకి ఎదురుగా నిలబడి మాట్లాడే స్థితికి వచ్చింది మన పరిస్థితి.
అయ్యో తమ్ముడు, నీ గురించి చెప్పట్లేదు.
అయ్యో మీరు చెప్పుకోండి అన్నా, పర్లేదు, మ్యాటర్ ఏంటో చెప్పండి.
సరేరా, డబ్బులు నేనిస్తా. నువ్వు వెంటనే ఊరొదిలి వెళ్ళొద్దు, నాకు సహాయం చేసి పెట్టాలి.
ఏం సహాయం చేయాలి?
ఎలకలా తిరుగుతున్నావు, ఇక మీదట గుంటనక్కలా తిరుగు. పీటర్కి నమ్మకంగా పనిచేస్తున్నావు కదా, ఆ గ్రూప్లో ఉంటూనే మా కోసం కొన్నాళ్ళు పనిచేయి.
కొన్నాళ్ళంటే పీటర్ నన్ను కనిపెట్టి చంపేవరకా?
పీటర్ని నేను చంపేంతవరకు.
<laughs> సూపర్ సూపర్ సూపర్, అది ఒక డాన్ కందం. నేను అప్పుడే చెప్పాను కదా మీ ఫ్యాన్ అని, మీరు సూపర్ గురు. కానీ మ్యాటర్ చాలా రిస్క్, పేమెంట్ కొంచెం ఎక్కువ అవుద్ది.
డబ్బుని కాఫీలో కలుపుకుని తాగుతావా ఏంటి? జాగ్రత్త తమ్ముడు, డబ్బంత తొందరగా అరగదు.
ఎక్కువ డబ్బు మనశ్శాంతికి శత్రువు అని చెప్పే వాళ్ళందరూ మీలాగా పెద్ద పెద్ద ధనవంతులే. ఇవ్వండి, అరుగుద్దో మురుగుద్దో మేము అనుభవించి తెలుసుకుంటాం.
ఎంత కావాలి?
ఎంత కావాలా? పీటర్నే వేసేయబోతున్నాం. ఆ తర్వాత నేను ఊరికి పోయి ఏం చేయాలి? ఇక్కడే ఒక చిన్న పరోటా కొట్టు పెట్టుకుని ఒక మంచి అమ్మాయిని పెళ్లి చేసుకుని సెటిల్ అయిపోదాం అనుకుంటున్నా.
దానికి నేనేం చేయాలి? అమ్మాయిని వెతకమంటావా?
చాచా, అమ్మాయిని నేనే చూసుకున్నాను. కానీ మీరు మనం అనుకున్న ఆరు లక్షల పౌండ్లతో పాటు ఒక మంచి ఏరియాలో పరోటా కొట్టు పెట్టివ్వండి చాలు.
లండన్ ప్యాలెస్ని రాసిమ్మంటావు అనుకున్నా. ఎందుకో నాకు తెలియదు, నువ్వు నాకు బాగా నచ్చావు.
<laughs>
చేస్తాను, తప్పకుండా చేస్తాను.
ఏంటన్నా టక్కున ఒప్పేసుకున్నారు? స్కెచ్ పీటర్కి మాత్రమేనా లేక?
స్కెచ్ పీటర్కి మాత్రమే, భయపడకు. తెల్లోనే నమ్మినంతగా మనల్ని మనం నమ్మం కదా.
నమ్ముతాను. ఏం చేయబోతున్నావు?
వాళ్ళ టెక్నికే. శాంతి చర్చల కోసం పిలుద్దాం, వెన్నుపోటు పొడుద్దాం.